మన రంగ సురేష్ గారు, kindly unmute and share your experience.
Thank you Maharani madam. గురువు గారు వందనాలండి.
నమస్కారం sir.
So thank you very much అండి. సో కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ కూడాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రెండు విషెస్ చెప్పదలుచుకున్నాను. All the best as well as congrats అండి. ఆల్ the best ఎందుకంటే మీరు బాగా కష్టపడాలి, మీరు కష్టపడతారు గ్యారంటీగా. గురువుగారు చెప్పే విధానం అలాంటిది. ఇంకొకటి, మీరు ఈ యోగా భారత్ ఫౌండేషన్లో చేరడానికి తీసుకున్న నిర్ణయం కోసం అని చెప్పేసి నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తూ అది తగ్గాలి అనే ఒక ఇదితోటి ఏ ప్లాట్ఫామ్కి అయితే మీరు వచ్చారో అది మీరు తీసుకున్న decision very right decision and very good decision అండి. మీరు ఇందులోకి జాయిన్ అవ్వడం అనేది దానికోసం నేను అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను. సో మనకి ఏంటంటే ఏదైనా సాధించాలి అన్నప్పుడు ఎంత పట్టుదల అయితే అవసరమో అంతే నిబద్ధత కూడా అవసరం అండి. సో నిబద్ధత అంటే ఇక్కడ మెయిన్ ముఖ్యమైన ఇదేంటంటే, ఇప్పుడు మనం చూస్తుంటాము డిసెంబర్ థర్టీ ఫస్ట్ అందరూ అనుకుంటారు నెక్స్ట్ ఇయర్ నేను ఇలా చేస్తాను అలా చేస్తాను అని చెప్పేసి ముప్పై ఒకటో తారీఖు నైట్ గుడికి వెళ్ళిపోయి దేవుడికి దండం పెట్టేసుకొని రేపటి నుంచి ఇలా చేస్తానని చెప్పేసి అనుకుంటారు. ఒకటో తారీఖు చూస్తే జిమ్లో ఫుల్ జనాలు ఉంటారు, రెండో తారీఖుకి సగం మంది అవుతారు, మూడో తారీఖు అసలు మళ్ళీ ఎవరు ఉండరు. సో అలాంటిది ఇక్కడ అసలు చేయొద్దు. సో ఆ నిబద్ధత అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ప్రాబ్లమ్ ఇమ్మీడియట్ గా ఇవాళ వచ్చింది కాదు, అది ఏదైనా మన బాడీలో ఒక ప్రాబ్లం వచ్చింది అంటే అది ఇమ్మీడియట్ గా మనకేం రాలేదండి. మనం ఎప్పటి నుంచో మనకున్న ఆహార అలవాటు కానివ్వండి, బయట తిరిగే అలవాట్లు కానివ్వండి, ఇట్లాంటి అలవాట్ల మూలంగా మనకి ఒక ప్రాబ్లం వస్తుంది. సో ఆ ప్రాబ్లం కూడా మనకి హెచ్చరిస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. సో హెచ్చరించేసరికి మనం ఏం చేస్తామంటే ఏదో ఒక మందు వేసేసుకొని తగ్గించుకొని తగ్గిపోయిందిలే అనుకుంటాం. కానీ నాలుగు రోజులకి అది ఏమవుతుందంటే ఎక్స్ మళ్ళా ఇంకొక ఎక్స్ ఫామ్ అయిపోయి ఎక్స్ స్క్వేర్ అవుతుంది. అట్లా చివరికి ఏమవుతుందంటే మనలో ప్రాబ్లం అనేది పెరిగి పెద్దదవుతుంది. అంత పెద్దదవడానికి కూడా రీజన్ ఏంటంటే మనం తీసుకున్న కాలం ఏదైతే ఉందో ఆ కాలం మొత్తం మన మన ఈ సఫరింగ్కి రీజన్. సో ఇవాళ మీరు యోగాలో జాయిన్ అయ్యారు కాబట్టి, అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను నేను, నాలుగు నాలుగు రోజులు మందులు ఇచ్చారు వేసుకున్నాను తగ్గిపోయింది అన్నట్టుగా కాకుండా, ఇక్కడ మీకు థెరపటిక్ యోగా అంటే గురువుగారు చెప్పే విధానాన్ని మీరు ఏదైతే ఆచరిస్తున్నారో అది కంపల్సరీగా మీరు కొన్నాళ్ళు టైం ఇవ్వాలి. నేను నాలుగు రోజులు అయిందండి జాయిన్ అయ్యి తగ్గలేదండి అనేది వద్దు. మీరు హ్యాపీగా ఫాలో అవ్వండి కంటిన్యూస్గా. ఎందుకంటే గురువుగారు థెరపటిక్ యోగా ఎలా చేయిస్తారంటే మీకు నొప్పి తెలియకుండా మీలో ప్రాబ్లమ్ని ఆటోమేటిక్గా తగ్గిపోయేట్టుగా నేర్పిస్తారు.
యోగాసనాలు కానీ అవన్నీ కూడా. సో నిబద్ధత గురించి ఎందుకు మాట్లాడానంటే, మార్నింగ్ మన క్లాసు ఐదుంబావుకి స్టార్ట్ అవుతుంది. సో ఐదుంబావు నుంచి ఆరు ముప్పావు దాకా నడుస్తూ ఉంటుంది క్లాసు. సో ఈ గంటన్నర ఒక్కసారి మీరు ఒక తపస్సులా ఎంచుకొని ఆ టైంని ఎట్టి పరిస్థితుల్లో కనుక మీరు ఒక మూడు నెలలు కరెక్ట్గా ఫాలో అయితే మీరు ఏ ప్రాబ్లం వల్ల అయితే జాయిన్ అయ్యారో ఎట్టి పరిస్థితుల్లో తగ్గిపోతుంది. అది తగ్గడమే కాకుండా మీకు బయటకు కనిపించిన ప్రాబ్లం మీరు ఏదైతే ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో జాయిన్ అయ్యారో మీరు చెప్పని ప్రాబ్లం కూడా తగ్గుతుంది. సో ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ తగ్గుతాయండి. ఒకటి చెప్పిన ప్రాబ్లం, ఒకటి చెప్పని ప్రాబ్లం. అంటే ఏ ప్రాబ్లము లేకుండా నీట్గా తయారవుతారు. సో అలాగా మీరు కనుక కంటిన్యూస్గా యోగా అనేది చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీరు ప్రాబ్లం లేని మనిషిలా తయారవుతారు. అంటే ఎనీ డిసీజ్ లేని మనిషిలా తయారవుతారు ఎట్ లాస్ట్. సో నా రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ కూడాను ఈ క్లాస్లో జాయిన్ అయ్యేటప్పుడు దయచేసి నిబద్ధత పాటించండి, దయచేసి చెప్పే నియమాలు పాటించండి, గురుగారు చెప్పినట్టుగా ఆచరించండి, హ్యాపీగా హెల్తీగా తయారవుతారు అందరూ కూడా. సో మన గురువు గారు చెప్పే విధానం ఏంట్రా అంటే, మీరు క్లాస్లోకి వచ్చేగానే ఇమీడియట్గా మిమ్మల్ని ఆసనాలు వేయించేసి ఇలా వంచాలి అలా వంచాలి అనేది మిమ్మల్ని ఎక్కడా ఇబ్బంది పెట్టరు. చాలా నీట్గా హ్యాపీగా మీకు ఇబ్బంది లేని విధంగా మీతోటి ఆసనాలు అనేది చేయిస్తారు. ఇంకొకటి, క్లాస్లో ఇంచుమించు నూట యాభై నుంచి రెండు వందల మంది అన్ ఉంటారు. సో గురువుగారు నన్ను చూస్తున్నారో లేదో అనే అనుమానం కలుగుతూ ఉంటుంది చాలా మందికి జూమ్ క్లాస్లో. మీరు ఆ అనుమానాలే పెట్టుకోక్కర్లేదు. ఎందుకంటే అందరినీ చూడటానికి గురువుగారు ఒక్క స్క్రీన్లో చూడరు. గురువుగారు ఇంచుమించు మూడు స్క్రీన్స్ చూస్తారు. అందులో ఒకటి వచ్చేసరికి అరవై ఐదు ఇంచుల స్క్రీన్. సో అరవై ఐదు ఇంచుల స్క్రీన్ అంటే ఎంతమంది కనపడతారో మీరు అర్థం చేసుకోండి. సో ఏదైనా ఒక ఆసనం చెప్పినప్పుడు గురువుగారు ప్రతి స్క్రీన్లోనూ ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే వీడియో ఆన్ చేశారో, వీడియో ఆన్ చేయని వాళ్ళు అంటే వాళ్ళు already one year two years అయిపోయి గురువుగారి దగ్గర నేర్చుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కొంతమంది కొత్త వాళ్ళ కోసం అని చెప్పేసి సాక్రిఫైస్ చేసి వాళ్ళు వీడియో ఆన్ చేయరు. సో వాళ్ళ సంగతి పక్కన పెడితే ఎంతమంది అయితే వీడియో ఆన్ చేశారో అంతమంది ఎలా చేస్తున్నారో చూసి ఏదైనా తప్పు జరిగితే కనుక పర్సనల్ అటెన్షన్గా వాళ్ళ పేరు చెప్పి వాళ్ళని ఇలా కాదు ఇలా మీరు ఎలా చేశారో ఆయన చూపించి దాన్ని మళ్ళా సరిదిద్ది నీట్గా చేయిస్తారు. అసలు గురువుగారు చెప్పే విధానంలో ఉన్న బెస్ట్ పాయింటే అది. సో మనం ఆన్లైన్లో చేస్తున్నాము, మనం కనపడుతున్నామో లేదో ఇలాంటి అనుమానాలే వద్దు అసలు. ఇంకొకటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకున్నాను అనుకోండి, నేను ఒక ఆసనం వేశాక నేను వేసిన తర్వాత నాకు ఒక అనుమానం గ్యారంటీగా వస్తుంది. కొత్తలో వచ్చేది, నేను చేస్తున్నాను, నేను ఎలా చేస్తున్నానో అనే డౌట్ ఉండేది నాకు. సో ఆ డౌట్ ఉన్నప్పుడు ఎట్లాగా అనుకునేవాడిని. తర్వాత అర్థమైంది ఏంటంటే, నేను సరిగ్గా చేశాను కాబట్టి గురువుగారు నాకు చెప్పలేదు. నేను సరిగ్గా చేయకపోయి ఉంటే నా పేరు పిలిచి సురేష్ గారు మీరు అలా చేశారు కానీ ఇలా చేయాలని చేసి కరెక్షన్ చేసేవారు.
సో అ- అదొక్కటే మీకు మెజర్మెంట్ అండి, మనం ఎలా చేస్తున్నాం అనే దానికి. గురువు గారు మీ పేరు పిలిచి చెప్పారంటే ఏదో కరెక్షన్ ఉన్నట్టు, లేదు అంటే కరెక్షన్ లేనట్టు, అంటే మీరు బాగా చేసినట్టు లెక్క. సో అలా పర్సనల్ అటెన్షన్ తోటి క్లాస్ చెప్తారు. So one and half hour అనగానే వన్ అండ్ హాఫ్ అవరా అనే డౌట్ రావచ్చు మీకు. ఈ వన్ అండ్ హాఫ్ అవర్ కూడా గురువు గారు చెప్పే విధానం ఒక క్లాసిక్ గా ఉంటుంది. Starting with warm up exercise, first బాడీని తయారు చేస్తారు. మనం మన బాడీని ఆసనాలకు తగ్గట్టుగా తయారు చేసి, తర్వాత నించునే ఆసనాలు, తర్వాత సూర్య నమస్కారాలు, తర్వాత కూర్చునే ఆసనాలు, తర్వాత పడుకునే ఆసనాలు, ఇవన్నీ గంటలో కంప్లీట్ చేసేసి, ఇది ఎక్స్టర్నల్ అంటే మన ఫిజికల్ బాడీకి కావాల్సిన ఎక్సర్సైజ్ చేయిస్తారు. అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అంటే ఇందాక మహారాణి మేడం చెప్పినట్టు right from hair to toe, మన జుట్టు దగ్గర నుంచి కాలి గోరు గోరు దాకా ప్రతి అంగాన్ని కదిలేట్టుగా చేస్తారు గురువు గారు ఈ గంటలో చేసి. ఇది ఎక్స్టర్నల్ అంటే గనక ఈ మిగతా అరగంట కానివ్వండి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ కానివ్వండి, మన ఇంటర్నల్కి. ఇంటర్నల్ అంటే ఏంటి? ఈ నిత్య జీవితంలో మనం పడే స్ట్రెస్ కానివ్వండి, అవన్నీ కూడా మనం ఆ వాటి గురించి గురువు గారు క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. అవి ప్రాణాయామాలు, ధ్యానం, ధారణ, ఈ మూడు. సో ఈ మూడిటి గురించి క్లాసు ఆ remaining twenty twenty five minutes జరుగుతుంది. సో మీకు ఈ గంట సేపు చేసిన ఆసనాలు కానివ్వండి, వార్మప్ ఎక్సర్సైజ్ కానివ్వండి, నేను నిజంగా గంటన్నర సేపు నేను ఇవాళ యోగా చేశానా అని అనుమానం కలిగేలా చేస్తారు. చివరికి చాలా హ్యాపీగా, చాలా రిలీవ్డ్గా మళ్ళా నెక్స్ట్ డే మార్నింగ్ మనకై మనమే క్లాస్కి నిద్ర లేచి అటెండ్ అయ్యేలా చేసుకుంటారు గురువు గారు. ఆ క్లాస్లో ఉన్న గొప్పతనం అది. సో ఇందాక ఇంకొకళ్ళు చెప్పారు, ఏంటది, ఎక్కడికక్కడ మనం అలసిపోతున్నాము అనే విషయం తెలిస్తే ఇమ్మీడియట్ గా మనకి రెస్ట్ ఇస్తారు గురువు గారు. సో ఆ రెస్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా it is part of yoga. కానీ వేరే ఎక్కడ చూసినా కానీ మనము శవాసన అనేది లాస్ట్ లో చేస్తాము, ఒక ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ చేసేసి లేచేసి దుప్పటి కప్పేసుకొని వెళ్ళిపోతాం చుట్టేసుకుని. బట్ ఇక్కడ అలా కాదు, ఎక్కడికక్కడ ఏ ఆసనానికి ఎంత రెస్ట్ కావాలి అనేది ప్రాపర్ గా మనకి అది కూడా ఎంత అవసరం అనేది గురువు గారు చెప్పడం జరుగుతుంది. సో ఈ ఒక్కటే కాకుండా మనకి ఈ పర్టికులర్ యోగాసనాల్లో ఎన్నైతే దీన్ని అష్టాంగ యోగా అంటారు. సో అష్టాంగ యోగా అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, సమాధి, ఇలా అష్టాంగ యోగాలు ఉన్నాయి. సో ఈ అష్టాంగ యోగాల్లో ప్రతి పార్ట్ని గురువు గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ లాస్ట్ మంత్కి వచ్చేసరికి ఎంత బాగా చెప్పారంటే గురువు గారు చక్రాస్ గురించి చెప్పారు. ఎవరికైనా ఏ రోగమైనా క్లియర్ అయిపోవాలి అంటే చక్రాస్ మీద మెడిటేషన్, అలాంటి మెడిటేషన్ చాలా ఎక్సలెంట్ గా చేయించారు. నెక్స్ట్ రెగ్యులారిటీకి వస్తే, రెగ్యులారిటీకి వచ్చేసరికి సెలవులు ఇవ్వరా అని మీరు అనుకుంటే అది పొరపాటే. సెలవు సెలవు రోజున మనకి ఆహా! ఇవాళ సెలవు, గురువుగారు ఇవాళ ఇంకెంత బాగా చెప్తారో అనే ఫీలింగ్తో జాయిన్ అయితే మీ పంట పండినట్టే లెక్క. సో అంత బాగా చెప్తారు. ఒక ఆదివారం వచ్చింది అంటే మిస్ అయ్యారంటే అరే మనల్ని సూర్యుడు మనం సూర్యుడిని చూడలేకపోయాం దగ్గర నుంచి అనే ఫీలింగ్ వచ్చేట్టు చేస్తారు. మనం మనం మన మనసుని ఎంతో రంజింపజేసేట్టు చేస్తారు. సో ఈ కైండ్ ఆఫ్ క్లాస్లో మీరు జాయిన్ అయినందుకు మీరు ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ మంత్కి వచ్చేసరికి గర్వంగా ఫీల్ అవుతారు. ఇంకొక విషయం లాస్ట్గా చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఇప్పుడు ఈ పూట ఎవరైతే నేను వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి, టూ మంత్స్ అయింది జాయిన్ అయ్యి అని చెప్పి వాళ్ళ ఎక్స్పీరియన్స్లు చెప్తున్నారో ఎవరికి కూడా ఎలాంటి తర్ఫీజులు ఇవ్వలేదు ఇక్కడ మాట్లాడటానికి. వాళ్ళకై వాళ్ళు వాళ్ళ మనసుకు తోచినట్టుగా ఇప్పుడు మాట్లాడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. So congrats to everybody who join. So all the best for classes from tomorrow onwards. Thank you very much అండి. కొంచెం ఎక్స్ట్రా టైం తీసుకున్నాను మహారాణి గారు. Thank you very much madam. Thank you గురువు గారు.
Thank you sir, thank you అండి.